భూమి శరత్చంద్ర ఇంటికి రాగానే శరత్చంద్ర కోపంగా ఎందుకొచ్చావు అని నిలదీస్తూ ఉండగా మా నాన్నతో మాట్లాడడానికి అని ప్రేమగా చెప్తూ ఉంటుంది భూమి. మనిద్దరి మధ్య ఏ బంధం మిగిలిందని మాట్లాడడానికి వచ్చావు, ఏం మాట్లాడతావు అని అడుగుతుండగా నేను చెప్పే మాట ఒక్కసారి వినండి నాన్న అని ప్లీజింగ్గా అడుగుతూ ఉంటుంది భూమి. నేను వద్దన్నా నువ్వు వినిపించకుండా ఇక్కడ నుండి వెళ్ళవు కదా చెప్పు అని విసుగ్గా శరత్చంద్ర భూమిపై అరుస్తూ ఉండగా పూరి శివాల నిశ్చయ తాంబూలాలు పెట్టుకున్నాం, శివ తరపున శివ నాన్నగారిలాగా మీరు నిశ్చయ తాంబూలాలు అందుకోవాలి అని అంటూ ఉంటుంది శరత్చంద్రాని భూమి. కానీ శరత్చంద్ర వినకుండా నువ్వే నా కూతురు కాదనుకొని బంధం తెంపుకోవాలని చూస్తున్నాను, ఇంకా అనవసరమైన బంధాలని నేనెందుకు కలుపుకుంటాను, నేనెందుకు తాంబూలాలు అందుకుంటాను అని శరత్చంద్ర అంటూ ఉండగా భూమి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే బయట నుండి హ్యాండ్ బ్యాగ్ తీసుకొని లోపలికి వస్తున్న అపూర్వ, అందుకోవాలి బావా, తను ఎంతైనా నీ కూతురు, తన కోరికని మనం తీర్చాలి అని అపూర్వ అనగానే అపూర్వ మాట ప్రకారం ఆ భూమితో అపూర్వ పక్కనే నిలబడి సరే నేను శివ తరపున తాంబూలాలు తీసుకుంటాను, నువ్వు అడిగావని కాదు అపూర్వ చెప్పిందని అంటూ ఉంటాడు శరత్చంద్ర. అపూర్వ తన మాటకి అంత వాల్యూ ఉందని భూమి పైన తనే గెలిచానని కళ్ళెగరేస్తూ భూమి వైపు చూడగా తన కోరిక నెరవేరినందుకు సంతోషంతో ఆనంద బాష్పాలతో శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది భూమి. శివ పూరిల నిశ్చయ తాంబూలాలు అనగానే బాధపడి బిందు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శివ నిజం చెప్పగలడా? శివ పూరిల నిశ్చితార్థం జరుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.